ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త. కాంగ్రెస్ ప్రస్తుత మంత్రికి పిచ్చి పట్టింది, తీవ్ర కోపంలో నాయకుడు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ పై మరోసారి నిప్పులు చెరిగారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పొన్నం ప్రభాకర్ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఆయన ఆవేశం చూస్తుంటే ఆవేశం స్టార్ అని పిలవాలని ఉందని ఎద్దేవా చేశారు. ఆడియోలో ఎంఆర్ఓలతో మంత్రి మాట్లాడిన తీరు సిగ్గుచేటన్నారు. ఆర్డీఓకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని, సీఎస్కు ఫిర్యాదు చేస్తా అంటున్నారని చెప్పారు. ఆయనపై చర్యలు తీసుకుంటే మంత్రి పొన్నంకు కూడా మంత్రివర్గంలో బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆర్డీఓ, ఎంఆర్ఓలను తన నుంచి ఒక్క ఫోన్ కాల్ వెళ్ళలేదని ఛాలెంజ్ చేశారు. పొన్నం మరోసారి నోరు పారేసుకున్నారని ఆరోపించారు. ప్రజలు ఫోన్ చేస్తే కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, కాంగ్రెస్ 6 గ్యారెంటీలకు పాటు బూతులను 7వ గ్యారంటీగా ఇస్తున్నారని విమర్శించారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్రావు పార్టీ మారడం స్పీకర్ ఫిర్యాదు చేశామని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కూడా దానం నాగేందర్ ప్రకటించారని, ఇప్పటికైనా స్పీకర్ వెంటనే దానంపై చర్యలు తీసుకోవాలని కౌశిక్ రెడ్డి అన్నారు. మంత్రి పొన్నం పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారని, స్టారు ఈ రకంగా పిచ్చి ఈ రకంగా మాట్లాడడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నేతల మధ్య అగ్గి రాజేసుకుందని అంటున్నారు. గతంలో ఆడియో ఎంఆర్ఓకి సంబంధించి ఏదైతే మంత్రి పొన్నం ప్రభాకర్ ఆడియో బయటికి రావడం రాష్ట్రంలో ఒక్కసారిగా కలకలం రేగింది. ఇప్పుడు ఇదే చర్చ వాగ్వాదం అయితే రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తుందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. పాడి కౌశిక్ రెడ్డిని మంత్రి పొన్నం ప్రభాకర్ ఏ రకంగా ఈ వ్యాఖ్యలను ప్రతి వ్యాఖ్యలుగా ఏ రకంగా మాట్లాడతారు అన్నది రాష్ట్రంలో ప్రజల్లో కూడా ఒక చర్చనీయాంశమైంది అంటున్నారు.